కొందరు పట్టిందల్లా బంగారం అవుతూ ఉంటుంది. మరి కొందరికేమో ఎంత కష్టపడినా కానీ చేతిలో చిల్లిగవ్వ మిగలదు. ఈ రోజుల్లో మనిషి కష్టపడేదే డబ్బు గురించి. కానీ ఆ డబ్బే మనిషి చేతిలో నిలబడకుంటే ఎంత కష్టపడినా వేస్టే, ఎంత సంపాదించినా ఏదో ఒక విధంగా ఖర్చు అయిపోవటం అనేది కొందరి ఇళ్లల్లో జరుగుతూ ఉంటుంది. ఎప్పుడూ కష్టపడిన వారు కష్టపడినట్లే ఉంటారు. కానీ ఇంట్లో అవసరానికి చేతిలో ఒక్క రూపాయి కూడా ఉండదు. దీని కారణంగా ఆర్థిక ఇబ్బందులు పెరిగి మనశ్శాంతి కరువవుతుంది. ఈ సమస్యను ఎదుర్కోవటం కూడా చాలా కష్టమైన పనే. అయితే కొన్ని నియమాలు పాటిస్తే కొంత ఉపశమనం కలుగుతుందని జ్యోతిష్య నిపుణులు అంటున్నారు. ఈ ఆధునిక కాలంలో అనేక సమస్యలకు కారణం డబ్బు అంటే అతిశయోక్తి కాదు. ఏ పని చెయ్యాలన్నా ముందుగా కావాల్సింది డబ్బే అనే పరిస్థితి నేడు నెలకొని ఉంది. అందుకే ప్రతి ఒక్కరూ కూడా ఎంతో కొంత డబ్బును ఆదా చేయాలనుకుంటూ ఉంటారు. అయితే ఎంత సంపాదించినా ఒక్క రూపాయిని కూడా నిలుపుకోలేని పరిస్థితి కొందరి జీవితాలలో ఎదురవుతూ ఉంటుంది. అందుకు కారణాలు అనేకం. కొందరికి ఆర్థిక శాపం వెంటాడటం వల్ల కూడా ధనం నిలవలేకపోవచ్చు. కొందరి జాతకాలలో ఆర్థిక శాపం ఉంటుంది. అంటే పూర్వజన్మలో చేసిన పాపకర్మల వల్ల ఈ కాలంలో ఆర్థికంగా ఇబ్బందులకు గురి కావటం. మరి ఇటువంటి ఆర్థిక శాపాల నుండి బయటపడాలి అంటే గురువారం రోజు ఈ విధంగా చేస్తే డబ్బు సమస్యలు అన్నీ ఇట్టే తొలగిపోతాయి. చాలా సులభమైన పరిష్కారం ఇది అని జ్యోతిష్య నిపుణులు చెప్తున్నారు. అలాగే రేపు పౌర్ణమి పౌర్ణమి మధ్యాహ్నం వరకు ఉంది కావున రేపు పౌర్ణమి గురువారం ఉదయాన్నే నిద్రలేచి తలారా స్నానం చేసి విష్ణు దేవాలయానికి వెళ్ళాలి. మీకు తోచిన విధంగా పూజ చేయించాలి. దేవాలయంలోని బ్రాహ్మణులకు మీ శక్తి కొలది తాంబూలం ఇవ్వాలి. తమలపాకు, పండ్లు, వక్కలు దక్షిణ పెట్టి మీ స్తోమతకు తగిన విధంగా దేవాలయంలోని అర్చకుడికి తాంబూలం ఇవ్వాలి. కుదిరితే కొబ్బరికాయను కూడా కలిపి ఇచ్చినట్లయితే పూర్ణమైన ఫలితాన్ని మీరు పొందగలుగుతారు. ఇలా చేసి ఇంటికి తిరిగి రావాలి. ఇంట్లో కూడా విష్ణుమూర్తి ఏ స్వరూపమైనా సరే చిత్రపటాన్ని పెట్టుకొని మీకు నచ్చిన పూలను విష్ణుమూర్తికి వెయ్యాలి. పూజ చేసిన తరువాత ఒక పసుపు రంగు వస్త్రం తీసుకొని నేల మీద కాకుండా పీట మీద పరిచి తూర్పు లేదా ఉత్తర ముఖంగా కూర్చొని చెయ్యాలి. ఆ పసుపు రంగు వస్త్రంపై మూడు గోమతి చక్రాలు, మూడు lakshmi గవ్వలు, మూడు పసుపు కొమ్ములు, కుంకుమ పువ్వు, అలాగే ఇరవై ఒక్క శనగ బద్దలు తీసుకోవాలి. ఇంట్లో ఉండే శనగపప్పు, శనగలుగా ఉన్న పప్పు కాకుండా బద్దలుగా ఉన్నవి ఇరవై ఒకటి తీసుకోవాలి. ఇవి అన్నీ కూడా ఆ పసుపు రంగు వస్త్రంలో వేసి మూటలాగా కట్టి దేవుడి దగ్గర ఉంచి పసుపు కొమ్ముల మాలను తీసుకుని ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఓం కమలాయనే శ్రీ విష్ణు ప్రియాయే నమో నమః. లక్ష్మీనారాయణను మనసులో తలుచుకుంటూ ఈ మంత్రాన్ని జపించాలి. ఇప్పుడు ఈ మూటను తీసుకుని వెళ్ళి లాకర్లో పెట్టుకోవాలి. ఇలా చేసిన తరువాత నుంచి వరుసగా పదకొండు రోజుల పాటు ఎక్కడా కూడా మధ్యలో ఆపివేయకుండా సాయంత్రం సమయంలో చందనం సువాసన వచ్చే అగరవత్తులు వెలిగించి ఆ మూటకు ధూపం చూపించి ఇరవై ఒక్కసార్లు మంత్రాన్ని జపిస్తే చాలు. ఇలా పదకొండు రోజుల పాటు చేసినట్లయితే క్రమంగా ఆర్థికంగా వృద్ధి చెందుతూ వస్తారు. కావున మీరు కూడా ఈ పరిహారాన్ని చేసి మీ ఆర్థిక సమస్యల నుండి విముక్తిని పొంది ధనవంతులుగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.